హాయ్ అండి. ఒంట్లో వేడి ఎక్కువగా ఉన్న వాళ్ళకి, ఇంకా కడుపు నొప్పి, మోషన్స్ అవుతున్న వాళ్ళకి ఈ saggubiyyam java అయితే బాగా యూజ్ అవుతుంది. ఇది తాగిన వెంటనే చలవ చేస్తుంది, ఇంకా ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తుంది. ఈ saggubiyyam అయితే కర్రపెండలం దుంపల నుంచి అయితే తయారు చేస్తారు. దీనిలో పెద్ద సైజు గింజలు కూడా ఉంటాయి. నేనైతే ఇక్కడ చిన్న సైజు గింజలు అయితే తీసుకున్నాను. ఒక పావు కప్పు saggubiyyam తీసుకుని శుభ్రంగా కడుక్కుని కొన్ని నీళ్లు వేసుకుని ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకోవాలి. పావు కప్పు saggubiyyam మూడు కప్పులు నీళ్లు వేసి మరిగించుకోవాలి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న saggubiyyam ఈ నీళ్ళలో వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ అయితే మరిగించుకోవాలి. ఇది జిగురుగా ఉంటుంది కాబట్టి అడుగు పడుతుందండి. మనకి ఇది ఉడికిందని ఎలా తెలుస్తుందంటే గింజలంతా కూడా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి. ఇలా అయిపోయినప్పుడు దీనిలోకి పావు కప్పు బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం అనే కాదు, పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుంటే ఒంటికి ఎంతో చలవ చేస్తుంది. ఇది సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడైనా తాగొచ్చండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే ఎవరైనా తీసుకోవచ్చు. పావు కప్పు saggubiyyam ఇద్దరికైతే సరిపోతుంది.